హాయ్, ఈరోజు అవకాడో smoothi చేసుకుందాం. బాగోకపోతే నేను నెక్స్ట్ టైం చేయను. కాకపోతే చాలా అవకాడోస్ చాలా ఎక్స్పెన్సివ్. సో వెళ్దాం, smoothi చేద్దాం. సో ఇది వీడియో చూసి చేస్తున్నాను నేను. ఇలా కట్ చేయాలి కదా, ఇలా కట్ చేసి ఇలా ఫుల్ రౌండ్ వెళ్ళాలి దాని నుంచి, లైక్ ఇలాగా, లైక్ సో. ఇలా రీచ్ అయినప్పుడు ఇలా ప్లక్ చేస్తారు. కాకపోతే ఇది పనిచేస్తుందో లేదో తెలీదు. కాకపోతే చాలా హార్డ్గా ఉన్నది. లైక్ వచ్చేసింది. స్మెల్ బాగానే ఉన్నది. కాకపోతే ఇది ఎలా రిమూవ్ చేయాలో నాకు తెలీదు. Best of luck. అవకాడో ఎక్కడో ఎక్కడో ఉన్న అన్ని దగ్గర ఉన్నది. వచ్చింది. ఇప్పుడు టెస్ట్ చేద్దాం. బాగానే ఉన్నది. ఇప్పుడు మనం స్కిన్ పీల్ చేయాలట, వీడియోలో చెప్పింది. ఇదంతా పీల్ చేసేసుకుందాం. చాలా ఈజీగా పీల్ అయిపోతుంది, కష్టంగా ఉంటుంది అనుకున్నాను. అయ్యో, ఎంత సౌండ్ వస్తుందో. కాకపోతే ఇది భలే ఉన్నది తినడానికి. ఇప్పుడు కట్ చేసేసుకుందాం పీసెస్ లాగా. కట్ అవ్వట్లేదు, కట్ అవుతుంది, స్లిప్ అయిపోతుంది. ఎలా చేయాలో నాకు తెలియదు. ఎలా స్లైసెస్లా కట్ చేసేస్తుంది ఎవరికి తెలుస్తుంది. నేను ప్లాట్ఫామ్లో చేస్తున్నాను, ఎక్కడ కటింగ్ బోర్డ్ కూడా లేదు. సారీ. ఇది బాగానే వచ్చింది. ఇది నా కష్టంతో తినేద్దాం. ఇవన్నీ ఒక గిన్నెలో వేసేసుకుందాం. అవకాడో smoothi ఎప్పుడు చేయలేదు. Please be good, because I don't want to waste avocado. ఇప్పుడు కొంచెం మిల్క్, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, ఎందుకంటే నాకేం తెలియదు ఇందులో. సో బ్లెండర్ అక్కడ ఉన్నది, అక్కడ చూద్దాం. బ్లెండర్ దగ్గరికి వచ్చేసాను. చాలా డిఫరెంట్గా ట్రై చేస్తాను ఇప్పుడు. ఇది ట్రై చేస్తా. ఇది దీంతో పాటు మంచి అయిపోతే, కాకపోతే అవకాడోస్ చాలా సాఫ్ట్గా ఉంటాయి, అయిపోతుంది కదా. It's on it. ఇలా లోపల పెట్టేసుకొని చాలా బాగానే పనిచేస్తుంది. చాలా ఇంకా కొన్ని పీసెస్ ఉన్నాయి, అవి ఇది ఇనఫ్ కాదు కదా, కొంచెం మోర్ మిల్క్. ఎస్, ఓ ఎంత బాగుందో కండెన్సిటీ భలే ఉన్నది. ఈ మిల్క్ అంతా వేసేసుకుంటాను. ఓకే, ఇప్పుడు చాలులే. అంత అయిపోయిందో. ఇప్పుడు ఇదంతా కడగాలి, కడిగేసి వచ్చేస్తా. ఇప్పుడు నేను అంతా క్లియర్ చేసేసుకున్నాను. సో ఇది పోస్ట్ చేసేసుకుందాం. వా, చాలా కొంచెం వచ్చింది, కాకపోతే బాగానే ఉన్నది చూడడానికి. టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, సో ట్రై చేద్దాం. కాకపోతే ఇదంతా రావాలని నాకు కావాలి. సో మీకు కావాలంటే షుగర్ కూడా వేసుకోవచ్చు. షుగర్ లైక్ కొంచెం, ఎందుకంటే లైక్ షుగర్ లేకుండా బాగుందన్నమాట. కొంచెం ఐస్ క్యూబ్స్, ఇంకేటో తెలుసా బాగుంటుంది. వాటర్ వెళ్ళిపోయింది అలాగా. ఏంటంటే స్ట్రా. ఇప్పుడు తాగుద్దాం. వావ్, స్ట్రాతో సెట్ చేయడం హార్డ్గా ఉంటుంది. ఇది భలే అన్నది. నెక్స్ట్ టైం కూడా ట్రై చేయొచ్చు. 9 out of 10. కాకపోతే కిచెన్ చాలా మెస్గా చేపించింది. It just 2 ఇంగ్రీడియంట్స్తో ఇంత పెద్ద రెసిపీ చేస్తుందంటే నేను షాక్ అయిపోయా. మీరు కూడా ట్రై చేయండి. బాయ్.